హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వాతావరణం అయితే మార్నింగ్ మార్నింగే చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో. ఫుల్ మబ్బుగా అయితే ఉందండి. ముందు రోజు నైటే వర్షం కూడా పడింది. మార్నింగ్ అంతా ప్రశాంతంగా అయితే ఉందండి. మీకు వాయిస్ అయితే వినిపించట్లేదు కానీ అప్పుడైతే భలే పక్షులు కోయిళ్ళు కూస్తూనే ఉన్నాయి. మా చుట్టూ మామిడి తోటలు అయితే ఉంటాయి కదండి. రకరకాల పక్షులు పిట్టలు అన్నీ కూడా వచ్చి భలే ఉంటుంది అసలు మార్నింగ్ లేచి లేవగానే. మాకైతే చాలా ప్లెజెంట్గా అయితే అనిపిస్తుంది. ఇదైతే గురువారం స్పెషల్ vlog అండి. నాకైతే గురువారం అంటే చాలా స్పెషల్ అండి. నేను బుధవారం రోజే మొత్తం ఇల్లంతా కూడా క్లీనింగ్ అయితే చేసేసుకుంటాను. గురువారం మార్నింగే లేచి ఫ్రెష్గా సాయిబాబాకి దీపం పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. మార్నింగ్ లేచి లేవగానే ముందు ఫ్రెష్ అయిపోయిన తర్వాత సాంగ్స్, సాయిబాబా సాంగ్స్ అయితే వింటూ దీపం పెట్టుకొని ప్రశాంతంగా మా పనులు అయితే మేము చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా మేమైతే నిన్న నైట్ ఈవినింగే చేసేసామండి. గడపలకి గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం అని చెప్పి, కల్లాపేసి ముగ్గులు పెట్టుకోవడం, అలాగే తులసమ్మ దగ్గర దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసుకోవడం అంతా కూడా నేను బుధవారమే చేసేసుకుంటానండి. ఒక 2 వీక్స్ నుంచి అయితే అసలు దీపం పెట్టడం కుదరట్లేదు. 2 or 3 weeks నుంచి నాకు ఒంట్లో బాగోకపోవడం, అలాగే ఏవేవో అడ్డు రావడం, ఇలా ఒక 3 వీక్స్ నుంచి అయితే దీపం అయితే పెట్టుకోవట్లేదు. ఈ రోజు మాత్రం మనశ్శాంతిగా పెట్టుకుందామని చెప్పి పొద్దున్న నుంచి కూడా చాలా భక్తిగా అన్నీ చేసుకుంటూ వచ్చానండి. ఇదైతే ముందైతే మా చిన్న గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. అవైతే నేను పూజ కోసం కోసుకుంటాను కూడానండి. పురుగులు ఎండాకాలం కదండి, పురుగులు అయితే బాగా ఎక్కువ పట్టేస్తున్నాయి. మొక్కలు కూడా కొంచెం డల్ అయితే అవుతున్నాయి. అందుకని చెప్పి మొత్తం అంతా బూడిద అలాగే చీమల మందు కూడా చల్లాము. ఇవైతే గన్నేరు పువ్వులండి. తెచ్చిన కొత్తలో అయితే మొక్క ఎదగలేదు, అలాగే పువ్వులు కూడా మంచిగా రాలేదు. ఇప్పుడైతే బాగా వస్తున్నాయి. అలాగే ఇది కూడా చిన్న రొబ్బ అయితే తెచ్చేసానండి మందారం. ఇప్పుడు భలే విచ్చుకుంటున్నాయి. అలాగే మీకు ఎప్పుడు తెలిసిన చిట్టి జామంతి సూపర్గా అయితే ఉంటాయి పువ్వులు. ఇవి ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. చాలా క్యూట్గా ఉంది కదా. అలాగే ఇవి వచ్చేసి రుద్రాక్ష పూలు. ఇవి చాలా ఎక్కువ ఉండేవండి. అవి వాటంతటవే అయిపోయిన తర్వాత ఎండిపోయి పోయాయి. తర్వాత మళ్ళీ వచ్చిన మొక్కలు ఇప్పుడు కూడా చాలా బాగా ఇడుస్తున్నాయి. అలాగే ఈ పువ్వులను ఏమంటారో నాకైతే తెలియదు కానీ బాబాకి వైట్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం కదా, ఇవైతే చాలా ఎక్కువైతే పూస్తున్నాయి. చిక్కుడు పాదు ఉన్నప్పుడు మాత్రం ఈ చెట్టు అసలు ఒక్క పువ్వు పూయలేదండి. తీసేసాక మాత్రం భలే చెట్టు నిండా కూడా పువ్వులు భలే ఉన్నాయి. ఒక 10-12 కన్నా తక్కువైతే రావట్లేదు. చాలా బాగున్నాయి పువ్వులైతే. ఇన్ని వచ్చాయండి, గిన్నె నిండా వచ్చాయి పువ్వులు కోసేటప్పటికి. ముందైతే నేను ఫ్రెష్ అయిన తర్వాత తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసుకుంటున్నాను. తులసమ్మ దగ్గర పెట్టుకున్న తర్వాత మా ఇంట్లో బుజ్జి వినాయకుడి దగ్గర కూడా పెట్టేసుకుంటున్నాము. యాక్చువల్గా ఈ వినాయకుడిని మాకు గృహప్రవేశానికే ఒకరు గిఫ్ట్ చేశారండి. అలాగే ఈ మందిరం వచ్చేసి మేము మీషోలో అయితే ఆర్డర్ పెట్టాము. మందిరం కూడా చాలా బాగా వచ్చింది. దీన్ని ఫిక్స్ చేసుకుని ఈ మూలన పెట్టుకోవడం అనేది చాలా బాగుంటుంది.
పంతులు గారు కూడా అలాగే పెట్టమన్నారండి. చాలా బాగుంది కదా. ఇది రేడియం వినాయకుడు అండి. ఇది మనం కరెంట్ పోయిన తర్వాత అంటే చీకట్లో కూడా భలే వెలుగుగా కనిపిస్తుంది. చాలా బాగుంటుంది విగ్రహం. ఈసారి నేను అలా కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. తర్వాత దేవుడి గదిలో కూడా దీపం అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు హాఫ్ డేస్ కదండి, పిల్లలకి పొద్దున్నే స్కూల్కి పంపడం, అలాగే వంట, టిఫిన్స్ అన్నీ కూడా పొద్దున్నే కదా, కంగారు కంగారు అయిపోతున్నాయండి పనులు. ఇక వాళ్ళు లేచేటప్పటికే దీపం అయితే పెట్టేసుకుని వాళ్ళు లేచాక వాళ్ళని అయితే రెడీ చేసుకొని అన్ని పనులు చేసుకుంటున్నాము. యాక్చువల్గా ఈరోజు గుడికి కూడా వెళ్దాం అనుకున్నామండి, కానీ మా హస్బెండ్కి వేరే పని ఉందని చెప్పి వెళ్ళలేదు. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి 6:30 అవుతుందండి. ఎండ అయితే ఫుల్గా వచ్చేసింది. లోపలికి కూడా చూసారు కదా ఎంత ఎండగా ఉందో. అలాగే ఈ దేవుడి దగ్గర అయితే ఒక మామిడి పండు అయితే పెట్టాను. మాకు పాలు ఇచ్చేవాళ్ళు వాళ్ళైతే మామిడి తోట అయితే ఉందని కొన్ని మామిడి పళ్ళు అయితే ఇచ్చారండి. ఫస్ట్ మా ఇంటికి ఈ సంవత్సరంలో ఫస్ట్ తెచ్చిన మామిడి పళ్ళు కాబట్టి ముందుగా ఒకటైతే దేవుడి దగ్గర అయితే పెట్టాను. ఇక పని అంతా అయిపోయిన తర్వాత పిల్లలు కూడా వెళ్ళిపోయారండి. అక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా ఈ మ్యాంగోస్ ఉన్నాయి కదండి, వీటితో అయితే స్మూతీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. భలే మెత్తగా పండు అయితే బాగా ఉన్నాయి. అందుకని చెప్పి ముందుగా శుభ్రంగా కడిగేసుకుని పీల్ చేసుకుని దీన్ని కట్ చేసుకోవడం జరిగిందండి. నేనైతే ఆల్రెడీ ఈ స్మూతీని షార్ట్లో పోస్ట్ చేశానండి. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందుకోసమని చెప్పి నేను షార్ట్గా అయితే చెప్పేస్తాను. ముందుగా మామిడి పళ్ళని కడుక్కొని శుభ్రంగా పీల్ చేసుకుని ఇలా ముక్కలను అయితే కట్ చేసుకున్నాను. యాక్చువల్గా అయితే క్యూబుల్లా కట్ చేసుకుంటే బాగుంటుంది, కానీ మిక్సీలో పడేస్తే ఎలా అయినా అయిపోతుంది కదా అని చెప్పి నార్మల్గా అయితే కోసేసానండి. కోసేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వీటికి సరిపడా పంచదారని అయితే వేసాను. మామిడి పండు స్వీట్గా ఉంటే కొంచెం తక్కువ, అలాగే ఎక్కువ వేసుకోవచ్చు మన టేస్ట్ని బట్టి. అలాగే నేను వేసిన మిక్సీ జార్లో అయితే సరిగా మిక్సీ అయితే అవ్వట్లేదు, కొంచెం క్వాంటిటీ ఎక్కువైంది కాబట్టి. అలాగే అందుకే నేను జ్యూసర్లో అయితే తర్వాత వేసానండి. అలాగే ఐస్ క్రీమ్ మిక్స్ అయితే ప్రస్తుతానికి మా ఇంట్లో లేదని చెప్పి బాదం డ్రింక్ మిక్స్ అయితే వేసాను. ఇది కూడా మంచి ఫ్లేవర్ని అయితే ఇచ్చింది స్మూతీకి. అలాగే కొంచెం పాలు అయితే యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక చాలా బాగా వచ్చిందండి. మంచి చిల్డ్గా తీసుకుంటే ఈ స్మూతీని చాలా బాగుంటుంది. ఐస్ క్యూబ్స్ వేసుకుని తాగితే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. దీన్ని అయితే ఫస్ట్ ఒక గిన్నెలోకి తీసుకుని ఫ్రీజర్లో అయితే పెట్టేస్తాను. మా వాళ్ళు మధ్యాహ్నం వచ్చిన తర్వాత భోజనం అయిన తర్వాత స్నాక్ టైంలో ఇదైతే ఇస్తానండి.
ఈ సమ్మర్లో సరిగా ఫుడ్ కూడా తినబుద్ధి వేయదు, ఎక్కువ ఏదో ఒకటి తాగాలని అనిపిస్తుంది కదండి. ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది, టమ్మీ కూడా ఫుల్గా ఉంటుంది. అస్సలు అన్నం తినబుద్ధి అయ్యదండి ఎక్కువ వాటర్ తాగడం వల్ల. నేనైతే కొంచెం టేస్ట్ చేశాను, చాలా బాగుంది. స్వీట్ అది కూడా కరెక్ట్గా సరిపోయిందండి. బాదం డ్రింక్ మిక్స్ వేసాం కదా, దాని ఫ్లేవర్ అయితే భలే తెలుస్తుంది. అలాగే దాని తర్వాత నేనైతే కొంచెం మిషన్ అయితే కుట్టుకున్నాను. గౌన్లు అయితే ఇచ్చారండి కస్టమర్స్, చాలా బాగా వచ్చాయి గౌన్లు. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇది వచ్చేసి ఒక పట్టు చీర టైప్ అయితే ఒకటి ఇచ్చారు. దాన్ని అయితే ఇలాగా కుర్చీలు అవి పెట్టి కుట్టమన్నారండి. ఈ టైప్లో కరెక్ట్గా వచ్చింది. అలాగే ఈ గౌన్కి బాహుబలి హ్యాండ్స్ కూడా పెట్టమన్నారండి. తర్వాత ఇది వచ్చేసి జిమ్మిచ్చు శారీ. దీన్ని అయితే అనార్కలి మోడల్ అయితే కుట్టాను. ఈ గౌన్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎక్కువ ఫ్లోర్ అయితే భలే వచ్చిందండి. అలాగే ఈ శారీ అయితే తీసుకొచ్చినప్పుడు ఆ లేస్ కూడా దానికే ఉంది, అదంతా తీసి కింద అయితే వేశాను. ఫ్రంట్ బాడీ వచ్చేసి బోట్ నెక్ పెట్టి ప్రిన్స్ కట్ అయితే పెట్టానండి. అలాగే బ్యాక్ వచ్చేసి డ్రాప్ షేప్ అయితే పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి బెల్ స్లీవ్స్ అండి. సేమ్ నేను వేసుకున్న డ్రెస్కి కూడా అవే పెట్టుకున్నాను. ఈ డ్రెస్ కూడా నేను రీసెంట్గానే కుట్టుకున్నాను, సేమ్ ఈ మోడలేనండి అది కూడా. ఈ డ్రెస్ అయితే కస్టమర్కి చాలా బాగా నచ్చింది. ఆల్రెడీ నేనైతే ఒక పిక్ అయితే పెట్టాను, కుట్టేసిన తర్వాత చాలా బాగుందని అయితే చెప్పారు. వాళ్ళు ఇంకా రిసీవ్ చేసుకోవడానికి రాలేదు. అలాగే వెనకాలైతే ఇలా ఎక్కువ గంటలు వచ్చి ఇలా అయితే పెట్టమన్నారండి. నేనున్న క్లాత్తో అలా అయితే పెట్టేశాను. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక నిన్న నైట్ వర్షం వచ్చిందని చెప్పాను కదండి, సేమ్ ఈరోజు కూడా క్లైమేట్ అయితే అలాగే ఉంది. సేమ్ ఇదే టైంకి నిన్న వర్షం అయితే పడిందండి. ఫుల్గా మబ్బు పట్టి గాలి అది వేయడం చాలా ఎక్కువ అనిపించింది. సేమ్ ఈరోజు కూడా వాతావరణం అలాగే చేంజ్ అవుతుంది. ఇక కొంతసేపు మిషన్ వర్క్ అంతా ఆపేసి బయట ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేద్దామని బయటకు వచ్చాను. ఈ పందిరి అయితే డాడీ ఉన్నప్పుడే వేసారండి. దీనికి బీరపాదు అయితే మొన్ననే పెట్టాము, చాలా ఫాస్ట్గా అయితే ఎదుగుతుంది. ఇదంతా ఎప్పుడు బీరపాదు అల్లుకుంటుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చి వాళ్ళైతే కొంతసేపు తినేసి పడుకున్నారు. పడుకుని లేచిన తర్వాత ఇంకా ఆటలు అయితే మొదలు పెట్టేశారండి వాళ్ళ సైకిల్స్తో. కనకాంబరాలు బాగా వస్తున్నాయండి. 2 మొక్కలే ఉన్నా కూడా గిన్నె నిండా అయితే పూలు వచ్చాయి. మొన్నే మా రజనీ అక్క పెట్టుకుంది. తనకి కనకాంబరాలు అంటే చాలా ఇష్టం. మేమంతగా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు కానీ అక్కకైతే కనకాంబరాలు ఇష్టమని అక్కకైతే కోసిచ్చేసాను. అలాగే సన్నజాజి అంటూ కూడా ఇప్పుడిప్పుడే మేడపైకి ఎక్కడం స్టార్ట్ అయిందండి. ఆ ఎక్కిన తర్వాత అదంతా కూడా మంచిగా సెట్ చేసుకోవాలి. ఇక ఈ టొమాటోలు వచ్చేసి అస్సలు పండట్లేదండి. చెట్టు అయితే మొత్తం అంతా డిస్టర్బ్ చేస్తుంది కానీ టమాటాలు మాత్రం ఫుల్గా ఉన్నాయి. కానీ అన్నీ కలర్ రాలేదు, ఏదో అక్కడక్కడ 1-2 వచ్చాయండి. కానీ సైజ్ అయితే భలే మంచిగా పెద్ద సైజ్ అయితే ఉన్నాయి.
రౌండ్గా కూడా ఉన్నాయి. లాస్ట్ టైం మీకు చూసే ఉంటారు, చూపించిన టమాటాస్ కొంచెం పొడవుగా అయితే ఉన్నాయి. ఇవైతే దేశవాళీ టమాటాలండి. చాలా బాగా వస్తున్నాయి, దాక్కుని దాక్కుని ఉంటున్నాయి. కానీ కొన్ని అయితే పురుగులు కూడా తినేస్తున్నాయండి. మేమైతే చూసుకోవట్లేదు, ఎక్కువ గుబురుగా ఉంది కదా, మేము చూసుకోపోయేసరికి పురుగులు కూడా తినేస్తున్నాయి. అందుకే కొంచెం కలర్ రాగానే ఈ మధ్యన కోసేస్తున్నామండి. ఇలా కింద కూడా పడిపోతున్నాయి. అసలు రబ్బ నిండా వచ్చేసాయండి. ఈరోజు గురువారం కదా, మా వాళ్ళకు కూడా ఈరోజు షాప్ సెలవే, అందుకని చెప్పి మధ్యాహ్నం నుంచి షాపింగ్ అయితే వెళ్ళారు. వెళ్ళి వచ్చే దారిలో నర్సరీ ఉంటుంది కదా, ఆ నర్సరీ నుంచి ఒక మొక్క అయితే తీసుకొచ్చారండి, మందారం మొక్క. యాక్చువల్గా ఇది ఆల్రెడీ మా ఇంటి దగ్గర వేసిందే, ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే వేసాము. కానీ అది ఏమైందో తెలీదు, అదైతే చచ్చిపోయిందండి ఆ మొక్క. మళ్ళీ సేమ్ అలాంటిదే తీసుకొచ్చారు. దీన్ని అయితే నాటాలి. అలాగే కొన్ని స్నాక్స్ ఇంకా ఇంట్లో కావాల్సిన వస్తువులు అన్నీ కూడా తీసుకొచ్చారండి. మా అప్పు అయితే దాన్ని వింతగా అయితే చూస్తున్నాడండి. అలాగే బ్రెడ్ బజ్జీలు కూడా తీసుకొచ్చారు. చల్లగా ఉంది కదా బయట అని చెప్పి బయటే కూర్చొని తింటూ ఎంజాయ్ చేస్తున్నాం. అలాగే తెచ్చినవన్నీ కూడా ఇంట్లో సర్దేస్తున్నానండి. చూసారు కదండి, ఇదైతే ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. ఉంటానండి. Thank you for watching. Bye.